ఇంతమంది ఇంతమంది కళాకారులు కానీ, లేకపోతే స్వచ్ఛందంగా యువత కానీ, లేదా పెద్దవాళ్ళు కానీ మొత్తం కూటమి అభ్యర్థి ఈ రోజున నాదెండ్ల మనోహర్ గారికి వాళ్ళు సపోర్ట్ చేయడం అంటే ఏంటి అసలు, ఎలా చూడాలి?
సారు టూ థౌజండ్ ఫోర్ నుంచి ఆయన చేసిన మంచి పనులు అవన్నీ మళ్ళీ మైండ్ లో పెట్టుకున్నారు కాబట్టి ఇంతమంది జనాలు అభిమానంతో వచ్చారు. సార్ భారీ మెజారిటీతో పక్కా వస్తారు.
కానీ ఇక్కడ నేను లోకల్ నేను లోకల్ చెప్పుకునే శివకుమార్ గారు ఈ రోజున చూస్తే అంటే ఒక పక్క తెలుగుదేశం నామినేషన్ కార్యక్రమంలో వైసీపీ కూడా కలిసిపోయిందంటే ఏంటి వాళ్ళకి అర్థమైపోయిందా?
వైసీపీ కలిసి ఎక్కడ కలిసి లేరు కదా, ఎక్కడ ఏరి వాళ్ళు ఇటు వచ్చారు.
ఎవరి దారి వాళ్ళది, ఎవరి దారి వాళ్ళది, ఎవరి దారి వాళ్ళది,
ఎవరి దారి వాళ్ళది, ఎవరి దారి వాళ్ళది,
అంటే ఇది ఏమైనా
రూటు ఒకటే
ఎవరి దారి వాళ్ళది.
అనుకోవాలా, ఎలా చూడాలి?
అయిపోయింది.
ఒక నిమిషం అండి, అటు మా శివకుమార్ గారు వస్తున్నారు, ఇటు మనోహర్ గారు వస్తున్నారు కదా. ఈ రెండు రెండు నామినేషన్ మేము ఒకే రోజు పెడతాం జరిగింది అనమాట.
రెండు నామినేషన్ ఒకే రోజు అయింది.
సో అందుకని వాళ్ళు అటు వెళ్తున్నారు, మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు.
సో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే నేను బటన్ నొక్కా బటన్ నొక్కా బటన్ నొక్కాను కాబట్టి మీరే నాకు ఓట్లు వేయాలంటే, అంటే ఇది ఏమైనా డబ్బులు ఇచ్చి కొనుక్కోవడమా, ఎలా చూడాలమ్మా ఇదంతా?
డబ్బులు ఇచ్చి కొనుక్కొని వేయండి, బటన్ నొక్కితే డబ్బులు వేయి.
బటన్ నొక్కింది దేనికి? ఆయనకు ఉపయోగం బటన్ నొక్కుతున్నాడు.
అమ్మ ఇప్పుడు అమ్మఒడి రాలేదని చెప్పి చెప్తున్నారు, స్కూల్ కాలేజీ ఫీజు రాలేదని చెప్పి చెప్తున్నారు. ఏం చేశారు జగన్ గారు? జగన్ గారు ఏం చేశారు చెప్పండి?
సో యువతగా మీరేమంటారు?
జగన్ గారు ఒక వన్ మినిట్, జగన్ గారు చేస్తే ఇంతమంది ప్రజానీకం గారు నాదెండ్ల మనోహర్ గారి దగ్గరికి ఎందుకు వస్తారు?
అవును,
ఎందుకు వస్తారు? నేనే క్వశ్చన్ చేస్తాను మిమ్మల్ని, మీరు చెప్పండి నాకు.
అంటే అంటే కొంతమంది డబ్బులు ఇచ్చారనో ఏదో రకరకాలుగా చెప్పుకుంటున్నారు కదా, వీళ్ళందరూ అభిమానం
వన్ మినిట్, రూమర్స్ అనేవి వస్తూనే ఉంటాయి, అవన్నీ మనం ఇట్లా వదిలేసేసుకోవడమే.
స్వచ్ఛంగా వచ్చిన వాళ్ళు ఏడా? అది
అభిమానంతో వచ్చిన వాళ్ళని అంటారు వీళ్ళందరూ.
వీళ్ళందరూ మొత్తం ఎవ్రీ వన్ ఎవ్రీ పర్సన్ అభిమానంతో వచ్చిన వాళ్ళే.
స్వచ్ఛంగా వచ్చిన వాళ్ళు.
జై చంద్రబాబు,
జై జనసేన,
సార్ ఆయన ఏమో డబ్బులు కొట్టాను డబ్బులు ఇచ్చాను అంటున్నారు,
జై బాబు, జై జై బాబు.
చెప్పండి,
మీరేం చెప్తారు సార్? డబ్బులు ఇచ్చి వచ్చి తీసుకొచ్చుకున్నారు ఇంతమంది అని చెప్పి చెప్పే పరిస్థితి,
ఇది జస్ట్ ఫేక్ అన్నమాట.
ఏదే ఏం కార్డులు కాదండి, ఇక్కడ స్వయంగా ఎవరికి వాళ్ళు వచ్చిన వాళ్ళు, స్వయంగా ఎవరికి వాళ్ళు వచ్చిన వాళ్ళు మార్పు కోసం వచ్చారు.
డబ్బులు ఇచ్చి తీసుకొచ్చారని చెప్పినది జస్ట్ ఫేక్ న్యూస్. అదంతా ఎవరైనా కానీ ఎవరైనా కానీ
ఎందుకు మార్పు ఎందుకు కోరుకుంటున్నారు సార్?
మార్పు ఎందుకంటే ఇప్పుడు అంతా నరకం అనుభవిస్తున్నారు. రాజధాని లేదు, చెప్పుకుంటా కేదుంది.
సార్, క్వశ్చన్ నేనే మిమ్మల్ని వేస్తున్నాను, మీకు తెలియట్లేదా? ఎక్కడ రోడ్లు బాగున్నాయి, ఎక్కడ ఏం చేశారు? ఇప్పుడు జగన్ గారే మేము చేసాం చేసాం అంటున్నప్పుడు ఇంతమంది అభిమానం జగన్ గారి దగ్గర ఉండాలి కదా.
సొంత చెల్లెళ్ళు ఇది ఎలాంటి వ్యక్తికి ఓటు వేయద్దని చెప్తున్నా కూడా మీ కుటుంబంలో మీ కుటుంబంలో మంచి జరిగితే నాకు ఓటు వేయండి అంటారు.
మరి సొంత చెల్లి చెప్తుంది కదా,
నిజంగా మంచి జరిగిందా?
మరి సొంత వాళ్ళ చెల్లి కుటుంబంలోనే జరగనప్పుడు, న్యాయం చేయనప్పుడు మరి బయట న్యాయం బయట న్యాయం చేస్తారు
ఇంట్లో ఇంట్లో సొంత చెల్లికే జరగలేదు, ఇక బయట వాళ్ళకి ఏం జరిగిద్ది?
సో మార్పు అయితే ఉంటుందంటారు సార్?
చెప్పండి?
మార్పు ఖచ్చితంగా
మార్పు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్.
తెనాలి నియోజకవర్గంలో ఎవరికి గెలుపు గెలిపే అవుతుంటారు?
మనోహర్ కొట్టేసేస్తాడు భారీ మెజార్టీ.
జనాల్లో జనాల్లో భారీ మెజార్టీ, మెజార్టీ కూడా కాదు, భారీ మెజార్టీ నాదెండ్ల మనోహర్ గారు పక్కా వస్తారు.
అది అది
రైట్ రైట్ మనోహర్ గారికి ఎందుకు సార్ ఇంతమంది అంటే కూటమి కలిసింది, మూడు పార్టీలు కలిసాయి కాబట్టి ఇంతమంది ఉన్నారు.
తెనాలి డెవలప్ చేసింది మనోహర్ గారేనండి.
అది ఏంటి?
అవి కాదు, ప్రజల్లో మార్పు వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్ గారు చేసే పనులు ఏంటంటే అంత దొంగ స్కాములు, పక్క దొంగ స్కాములు, దొంగ బట్టలు నొక్కటం, గవర్నమెంట్కి ఏమో డబ్బంతా చూపించటం, చేతి నొక్కి రెండు నెలలు వయ
అవును, రైతు భరోసా కానీ లేకపోతే
ఒక రైతు భరోసా కానీ అమ్మఒడి కానీ ఏ డబ్బులు అయ్యి ఊరకు రెండు పైగా ఇది
అవి సార్ పేదవాడికి పేదవాళ్ళకి అంటున్నారు కానీ పేదవాళ్ళు ఎవరు తీసుకున్నారు సార్?
బీగు బీగు బియ్యం అన్నాడు, ఒక రెండు నెలలు ఇచ్చాడు, తర్వాత
ఎవరు తీసుకున్నారు పేదవాళ్ళు?
పెరిగిపోయినాయి, రూపాయి ఇస్తున్నాడు, వంద రూపాయలు పెంచేస్తున్నాడు.
తర్వాత అన్ని రేట్లు పెంచాడు.
అసలు అసలు ఫోర్ ఇయర్స్ కరోనాకు ముందు కూడా ఆయిల్ ప్యాకెట్ కానీ రైస్ కానీ కందిపప్పు కానీ ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది?
కరెంటు బిల్లులు ఎన్నిసార్లు పెంచాడు.
కరెంట్ బిల్ ఎంత ఉంది సార్?
చెత్త పన్ను ఏంది, ఇంటి పన్ను ఏంటి, విడతల మీద విడతలుగా.
ఇంటి పనులు ఏంటి? ఒక రెండు ఒక వంద రూపాయలకి మనకి ఇది వరకు టూ ఆయిల్ ప్యాకెట్స్ వచ్చాయి, పామ్ ఆయిల్ ప్యాకెట్. ఇప్పుడు ఈచ్ వన్ ఒక ఆయిల్ ప్యాకెట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీరు మీరు గెలిచి మా జనాల మీద మా మీద రుద్దుతుంది తప్పించి మీరేం చేశారు జనాలకి? దయచేసి జనాలు కూడా వినాల్సింది ఏంటంటే మనం మనం వేసే ప్రతి ఓటు అది చంద్రబాబు నాయుడు గారికి కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి మన రాష్ట్ర అభివృద్ధి చెందాలి, మనోహర్ గారు మన తెనాలి రావాలి అని అంటే కనుక మన మనోహర్ గారిని భారీ బడ్జెట్ మనం గెలిపించుకోవాలి.
సురేష్ గారు సురేష్ గారు ఈ రోజున మొత్తం మీద కూటమి నేపథ్యంలో మనోహర్ గారి ఏదైతే ఈ నామినేషన్ ప్రక్రియ ఉందో ఇది ఒక కన్నుల పండుగ. ఇంత ఇన్ని వేల మంది బయటకు వచ్చి రోడ్ల మీదకి వచ్చారంటే మార్పు తెలుస్తుందంటారు, ఎలా చూడాలి సార్?
అందరూ ఇసుకేసిపోయారు. ఈ అక్రమాలు, ఈ అన్యాయాలు, దౌర్జన్యాలకు ఇసుకేసుకుపోయి ప్రజల్లో నుంచే ఉద్యమం అనేది బిగినైపోయింది. దీన్ని ఎవరు ఆపలేరు. డబ్బులతోటో, రౌడీజాలతోటో, ఆ కడప నుంచి తెచ్చిన గుండాలతోటో ఆపలేరు. ప్రజల్లో నుంచి వచ్చిన ఉద్యమం డెఫినెట్గా క్లీన్ చీప్ కొట్టేస్తున్నారు.
సో రోడ్లు లేకపోయినా అంటే రో
వన్ మినిట్ నేనే మాట్లాడతాను, అన్ని వాళ్ళు కూడా మాట్లాడతాను, నో ప్రాబ్లం. రోడ్లు వేసాం వేసాం అని చెప్పని అంటున్నారు. ఎక్కడ రోడ్లు వేసారు? ఎక్కడ రోడ్లు వేసారు చెప్పండి సార్? ఎక్కడ ఎన్ని యాక్సిడెంట్ జరగట్లేదు అక్కడ చెప్పండి.
ఏదో తెనాలి బండి తెనాలి బండి ఏదో కట్టారంటున్నారు. తెనాలి బండి
తెనాలి పంచాయతీ ముందు జనాలు యాక్సిడెంట్ లో చచ్చిపోతారు, అది చూసుకోండి. అయితే నగర్ లో మురికి కాలువలు ఉన్నాయి, అవి చూడండి. ముందు ఫస్ట్ చెత్త తీయండి. అవన్నీ ఏం తీయకుండా మేము డెవలప్మెంట్ చేసాం, డెవలప్మెంట్ ఏం డెవలప్మెంట్ చేశారు మీరు? ఈ తెనాలిలో డెవలప్మెంట్ ఏం చేశారు? సరిగ్గా రోడ్లు వేయలేదు, ఏం చేయలేదు. అందుకని కాబట్టి ప్రజలందరూ కూడా ఈసారి మనోహర్ గారు వస్తే మాకు జరగాల్సిన పనులన్నీ జరుగుతాయి అని చెప్పి గట్టి మెజారిటీతో గట్టి నమ్మకంతో ఉన్నారు. కాబట్టి మా చంద్రబాబు నాయుడు గారు కూడా వస్తే మన రాష్ట్ర అభివృద్ధి బాగా జరిగింది. కాబట్టి వీళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు మీరు ఏదో అంటున్నారు కదా, మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, డబ్బులు ఇచ్చి వచ్చారని చెప్పి చెప్పారు. కానీ ఎవరు ఎవరి పర్సన్ అయినా సరే డబ్బులు ఇచ్చి మాత్రం అది రాలేదు. వీళ్ళందరూ మాత్రం అభిమానంతో వచ్చారు.
రైట్ అమ్మ, ఈ రోజున అంటే కూటమి నేపథ్యంలో ఇక్కడ తెలుగుదేశం కానీ అలాగే జనసేన కానీ ఇక్కడ వాళ్ళకు పొసగలేదు, ఒకరికొకళ్ళు సహకరించుకోవట్లేదు అని అనేక రకాలుగా మాట్లాడు
సహకరిస్తున్నాం, బీజేపీ తెలుగుదేశం అందరం సహకరిస్తున్నాం.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా గెలుపు మాదే.
రైట్, ఈసారి అంటే ఇంతమంది ఇంతమంది బయటికి రావడానికి గల కారణం కేవలం పార్టీ మీద వ్యతిరేకత అంటారా, ఎలా చూడాలి?
అది పార్టీకి మీద వ్యతిరేకతే, రాష్ట్ర పార్టీ మీద వ్యతిరేకతే, మాకు జగన్ మీద వ్యతిరేకతే.
రైట్, ఇది మొన్నటి వరకు ఇక్కడ ఎవరు కలిసి లేరు, పొత్తుకు పెట్టుకున్నారే కానీ కేవలం అది మాట మాత్రమే, ఎవరు లేరన్నారు. ఈ రోజు ఇక్కడ జనసేన కార్యకర్తలకు మించి తెలుగుదేశం కార్యకర్తలు కూడా కనపడుతున్నారు. అంటే ఏంటి మేడం ఈ కమిట్మెంట్ ఎలా చూడాలి?
కమిట్మెంట్ అంటే తెనాలి అంటే ఆలపాటి గారి అడ్డా. తెనాలి ఆలపాటి గారు ఒకటే చెప్పారు, నాకెంతైతే మెజారిటీ తెప్పిస్తారో అంతకు పది ఓట్లు మనోహర్ గారికి మన మెజారిటీ తెప్పించి మన మనం ఏంటో చూపించాలి అని. ఈ రోజు మీరు చూస్తుంటే జనసేన గాని బీజేపీ గాని తెలుగుదేశం వాళ్ళు గాని ఒక కుటుంబ సభ్యుల్లాగా అందరూ కలిసిమెలిసి ఉన్నారు. ఎవరండి వాళ్ళు అంటారు కదా, సింహం సింహం సింగిల్ గా సింహంగా సింగిల్ గా వచ్చేది, సైకోల్ సింగిల్ గా వస్తారు వాళ్ళు. సైకోల్ కింద వాళ్ళు కూడా ఈ రోజే పెట్టుకున్నారు, పాపం జనం లేరంట, ఒక్కళ్ళే వెళ్తున్నారనమాట.
అంటే మీ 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 యాత్రలో కలిసిపోయారు వాళ్ళు కూడా.
వాళ్ళు కలవలేదండి, కలవలేదు.
అంటే అది
మేము వస్తుంటే వెను వెనుదిరిగారు. యాక్చువల్ గా ఐతా నగర్ అనేది కాదండి, ఐతా నగర్ అనేది ఎమ్మెల్యే అడ్డాగా చెప్పుకుంటారు. ఆ అడ్డాలోనే ఈ రోజు మేము జెండాలు ఎగరేసుకుంటా తిరుగుతున్నాము. ఆ ఐతా నగర్ లో ఉన్న లోకల్ ఎమ్మెల్యేనే పక్కకు పోయి పెట్టుకున్నాడు అనమాట.
పూర్తి స్థాయిలో ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు గెలుపు ఖాయమైపోయింది.
నాదెండ్ల మనోహర్ గారికి భారీ మెజారిటీ తెప్పిస్తాము. తెనాలిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పవర్ ఏంటో చూపిస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ తెనాలి నియోజకవర్గం ఒక్కటే కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూటమి అభ్యర్థులు నామినేషన్ చేసినా ఇంతే మంది జనాలు వస్తున్నారు. ఎలా చూడాలి ఇదంటే పార్టీ మీద వ్యతిరేకత స్పష్టంగా ఉందనుకోవచ్చు.
ఎలా పార్టీ మీద వ్యతిరేకం చాలా వస్తుంది. ఎందుకంటే ఎక్కిన దగ్గర నుంచి ఎక్కిన దగ్గర నుంచి కూడా కూల్చుకుంటూ వచ్చాడు కాబట్టి ఏ రాజధాని లేదు, ఏమీ లేదు. కాబట్టి వాళ్ళ ప్రజలందరూ చాలా స్వచ్ఛందంగా వస్తున్నారు. వాళ్ళు ఎక్కడైనా కూడా చూడండి, కుర్చీలు వాళ్ళు తప్పితే మిగతా కార్యకర్తలు లేదు. ఇది ఒక గెలుపు. ఇవాళ ప్రమాణ స్వీకారంలా ఉంది తప్పితే ఇది నామినేషన్లా లేదండి. ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారి గెలుపుతో పాటు నేననే చంద్రబాబు అనే నేను అక్కడ ప్రమాణ స్వీకారం చేయడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఈ సైకోని ఏడు సువర్ల వెనకాల పంపించడం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు అన్నారు కదా, ముగ్గురు కలిశారు నన్ను వాడగొట్టడానికి అని. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, దొంగ కూడా ఒక్కడే వస్తాడు, కానీ పట్టుకోవడానికి సైన్యం బయలుదేరుతుంది. దొంగను పట్టుకోవడానికి వాళ్ళే ఈ ముగ్గురు త్రిమూర్తులు. ఇవాళ ముగ్గురు త్రిమూర్తులు కలిసి కూల్చడానికి ఇక్కడ దాకా వచ్చారు. ఇదే వాళ్ళ పతనం.
ఎన్నో ఎన్నో పథకాలు డబ్బుల రూపంలో మేము బటన్ నొక్కాం బటన్ నొక్కాం అంటున్నారు తప్ప ఎలా చూడాలి?
బటన్ నొక్కాడు, ఎంతమందికి డబ్బులు ఆగిపోయినాయో.
దొంగ బట్టలు అంత దొంగ దొంగ. నీళ్ళు ఇస్తా అన్నారు, నీళ్ళు లేవు, ఏమీ లేవు.
ఇంతవరకు విద్యా దీవెన అందరికీ పడలేదు, ఆడవాళ్ళకి డ్వాక్రా రుణమాఫీలు అందరికీ పడలేదు. ముందు ఆ బటన్ ఒకసారి సరి చేసుకుంటే ఈ బటన్లు ఓట్లు బటన్లు నొక్కుతారు. ఈ ఓట్లు బటన్లు మాకు వచ్చేసినాయి. ఆ ఉబ్బర బటన్లన్నీ ఆయన నొక్కున్నాడు. జనసేన టీడీపీ గెలుస్తుంది భారీ మెజార్టీతోటి. వీళ్ళు ఇటు తట్టాపుట్ట ఇంటికి సర్దుకున్నారు, సిద్ధమై ఉండారు.